అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ దసరా నవరాత్రుల్లో సెప్టెంబర్ ఇరవై ఆరో తేదీన శుక్రవారం నాడు అమ్మవారిని లక్ష్మీదేవిగా అలంకరిస్తారు. శుక్రవారం రోజున మహాలక్ష్మి అలంకారం రావడం చాలా చాలా విశేషం. కాబట్టి ఇంతటి అద్భుతమైన శుక్రవారం నాడు లక్ష్మీదేవిని ఏ విధంగా పూజిస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ దసరా నవరాత్రుల్లో అమ్మవారిని వివిధ అలంకారాలతో పూజిస్తారు. దసరా నవరాత్రుల్లో వచ్చే శుక్రవారానికి చాలా శక్తి ఉంటుంది. అందులోనూ ఈ శుక్రవారం నాడు అమ్మవారిని లక్ష్మీదేవిగా అలంకరించి పూజిస్తారు. కాబట్టి ఇంతటి అద్భుతమైన శుక్రవారం నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోండి. అమ్మవారి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. కాబట్టి ఈ శుక్రవారం నాడు ఆడవారు తెల్లవారుజామున నిద్ర లేచి ఇంట్లో లక్ష్మీదేవిని పూజించండి. పూజ చేసే ఆడవారు ఖచ్చితంగా తల స్నానం చేయాలి. అయితే తలకు షాంపూ పెట్టకుండా చన్నీటితోనే తల స్నానం చేయాలి. విశేషంగా శుక్రవారం నాడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోతుంది. అదే విధంగా నీటిలో గులాబీ రేకులు వేసుకొని స్నానం చేస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అలాగే ఇల్లంతా ఉప్పునీటితో శుభ్రం చేసుకుని పసుపు నీళ్లు చిలకరించండి. ఇంటి గుమ్మానికి తప్పనిసరిగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈ శుక్రవారం నాడు మీ ఇంటి గుమ్మాన్ని విశేషంగా అలంకరించుకోవాలి. ఎందుకంటే అమ్మవారు మహాలక్ష్మి అవతారంలో ప్రతి ఒక్కరి ఇంటి గుమ్మం ముందుకు వస్తుందట. కాబట్టి గుమ్మం ముందుకు వచ్చిన లక్ష్మీదేవిని మీ ఇంట్లోకి ఆహ్వానించాలంటే ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి బంతిపూలతో నిండుగా అలంకరించుకొని ఇంటి గుమ్మం ముందు బియ్యపిండితో ముగ్గులు వేసుకోండి. అలాగే ఈ శుక్రవారం నాడు తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మం బయట పసుపుతో స్వస్థత గుర్తులు వేసుకోండి. ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు ఉంటే మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించకుండా ఉంటాయి. మీ ఇంటి గుమ్మం కళకళలాడుతూ అందంగా ఉంటేనే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఇక మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఈ శుక్రవారం నాడు గులాబీ రంగు చీరతో మహాలక్ష్మి దేవిని అలంకరిస్తారు. కాబట్టి పూజ చేసే ఆడవారు కూడా గులాబీ రంగు చీరలు ధరించి అమ్మవారిని పూజించాలి. ఆడవారు తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని ఇంట్లో పూజ చేసుకోవాలి. మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని విశేషంగా అలంకరించుకోవాలి. గులాబీ రంగు పుష్పాలతో కానీ తామర పూలతో కానీ అమ్మవారిని పూజించాలి. ఈ శుక్రవారం నాడు గులాబీ పూలతో అమ్మవారిని పూజిస్తే మీ భర్త ఆదాయం పెరుగుతుంది. ధన పరంగా బాగా అభివృద్ధి చెందుతారు.
అలాగే మీ దగ్గర ఉన్న నగలతో కానీ ముత్యాల దండలతో కానీ అమ్మవారి ఫోటోని అలంకరించుకోండి. ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటివారు ఇరవై ఒకటి యాలకులను పసుపు దారానికి గుచ్చి అమ్మవారి పటానికి వేయండి. తద్వారా మీ ఇంటికి ఉన్న కటిక పేదరికం వెంటనే దూరమై మీ ఇల్లంతా ధనవర్షంతో నిండిపోతుంది. ఈ విధంగా అమ్మవారిని అలంకరించి దీపారాధన చేయాలి. సాధారణంగా ఇత్తడి ప్రమిదల్లో దీపారాధన చేస్తాము. కానీ ఈ శుక్రవారం నాడు మట్టి ప్రమిదల్లో కానీ వెండి కుందుల్లో కానీ దీపారాధన చేస్తే మీ పూజకు రెట్టింపు ఫలితం దక్కుతుంది. లక్ష్మీ పూజలో తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించాలి. దీపం కుందులకు కుంకుమ బొట్లు పెట్టి దీపంలో ఐదు వత్తులు వేసి ఆవు నెయ్యితోనే దీపారాధన చేయాలి. దీపం వెలుగులోనే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి దీపానికి పుష్పాలు సమర్పించి నమస్కారం చేసుకోండి. ఇక ఈ నవరాత్రి ఐదవ రోజున లక్ష్మీదేవికి నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నం, పూర్ణం బూరెలు అలాగే రవ్వ కేసరిని నివేదించాలి. ఈ మూడు నైవేద్యాల్లో ఏదో ఒక నైవేద్యాన్ని లక్ష్మీదేవికి నివేదించి ఇంట్లో పూజ చేసుకోవచ్చు. ఈ నైవేద్యాలు సమర్పించలేని వారు ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించిన సరే అమ్మవారు ఎంతో సంతోషిస్తుంది. అలాగే ఈ రోజున తప్పనిసరిగా కనకధార స్తోత్రం చదవండి. ఈ శక్తివంతమైన శుక్రవారం నాడు కనకధార స్తోత్రం చదివితే మీ కుటుంబం మొత్తానికి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అయితే కనకధార స్తోత్రం చదవలేని వారు ఓం శ్రీ మహాలక్ష్మి దేవియే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు చదవండి. ఈ మంత్రానికి చాలా దైవ శక్తి ఉంటుంది. ఈ విధంగా అమ్మవారిని పూజించి చివరగా లక్ష్మీదేవికి హారతి సమర్పించి ఐదు ప్రదక్షిణాలు చేసి తల పైన అక్షింతలు వేసుకొని లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా మీ ఇంట్లో పూజ చేసి మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే మీ కుటుంబ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. ఇక పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. అయితే కటిగా ఉపవాసం ఉండకూడదు. ఒక పూట ఆహారాన్ని తినవచ్చు. అయితే ఈ శుక్రవారం నాడు ఎవరూ కూడా ఉల్లిపాయ మరియు వెల్లుల్లి తినకూడదు. ఐశ్వర్య ప్రాప్తిని కోరుకునే వారు ఈ శుక్రవారం ఇంట్లో దీపారాధన చేసి ఒక తమలపాకు పైన గంధంతో ఓం అని రాసి ఆ తమలపాకును మీ పర్సులో కానీ మీ బీరువాలో కానీ పెట్టుకోండి. అప్పుల సమస్యలు, డబ్బు సమస్యలన్నీ తీరిపోయి విపరీతమైన సంపదలు కలుగుతాయి. ఈ రోజున తప్పనిసరిగా తులసి కోటను పూజించాలి. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. సాధారణంగా ప్రతి శుక్రవారం తులసి కోటను పూజిస్తే చాలా మంచి జరుగుతుంది. అయితే ఈ నవరాత్రుల్లో వచ్చే శుక్రవారం నాడు అందులోను మహాలక్ష్మి దేవి అలంకారం నాడు ఎవరైతే తులసి మొక్కను పూజిస్తారో అలాంటి వారికి అఖండ రాజయోగం కలుగుతుంది.
కాబట్టి ఈ శుక్రవారం నాడు తులసి కోటను పసుపు కుంకుమలతో అలంకరించి గులాబీ పూలను సమర్పించి తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి కోటకు ఐదు ప్రదక్షిణాలు చేయండి. లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది. ఇక ఈ శుక్రవారం నాడు ఏది చేసినా చేయకపోయినా సాయంత్రం ఆరు దాటిన తర్వాత ప్రతి ఒక్కరూ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. అలాగే ఈ శుక్రవారం చేసే దానధర్మాలకు రెట్టింపు పుణ్యఫలితం కలుగుతుంది. కాబట్టి ఈ శుక్రవారం నాడు అవసరంలో ఉన్న పేదలకు మీ స్తోమతను బట్టి డబ్బులు దానం చేయండి. తద్వారా అమ్మవారి కరుణాకటాక్షాలు మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటాయి. మన హిందూ ధర్మంలో గోమాతను దేవత మూర్తిగా పూజిస్తాము. ఎందుకంటే గోవులో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారట. కాబట్టి ఈ నవరాత్రి ఐదవ రోజున అంటే శుక్రవారం నాడు గోవుకు పచ్చగడ్డిని ఆహారంగా తినిపించి గోమాతకు నమస్కారం చేసుకోండి. జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోతాయి. ఇక ఈ సంవత్సరం అంతా ధనానికి కొరత ఏర్పడకుండా మీ ఇల్లంతా ధన ధాన్యాలతో నిండిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ శుక్రవారం నాడు తప్పనిసరిగా గోవును పూజించండి. ఇక లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో రాళ్ల ఉప్పు ఒకటి. కాబట్టి శుక్రవారం తప్పనిసరిగా రాళ్ల ఉప్పుని మీ ఇంటికి తెచ్చుకోండి. ఆ ఉప్పుతో పాటుగా లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది. అలాగే మీ ఇంటి ఈశాన్యంలో కొంచెం రాళ్ల ఉప్పును వేయండి. తద్వారా మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలన్నీ వెంటనే తొలగిపోయి మీ కుటుంబంలో సుఖసంతోషాలు ఏర్పడతాయి. అలాగే మీ ఇంటికి ఉన్న అష్టదరిద్రాలు అన్ని కూడా తొలగిపోయి మీ ఇంట్లోకి మహాలక్ష్మి దేవి అడుగుపెడుతుంది. మీ కుటుంబానికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే ఈ శుక్రవారం ప్రతి ఒక్కరు మీ దగ్గరలో ఉన్న అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోండి. అమ్మవారి దేవాలయానికి వెళ్ళేవారు కొన్ని నిమ్మకాయలను కూడా తీసుకువెళ్లి అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేయించుకోండి. పూజించిన నిమ్మకాయలను మీ ఇంటికి తెచ్చుకొని మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. ఈ శుక్రవారం నాడు మీ ఇంటి గుమ్మానికి నిమ్మకాయలు కట్టుకుంటే మీ ఇంటికి సకల శుభాలు కలుగుతాయి. ఇంటికి ఉన్న నర దిష్టి దోషాలన్నీ వెంటనే తొలగిపోయి మీ కుటుంబం మొత్తానికి అదృష్టం ఐశ్వర్యం కలిసొస్తుంది. అదేవిధంగా ఈ శుక్రవారం నాడు అమ్మవారి దేవాలయానికి గులాబీ పూలను దానంగా ఇవ్వండి. మనం దానం ఇచ్చే పూలతోనే గర్భగుడిలో ఉన్న అమ్మవారిని అలంకరిస్తారు. కాబట్టి ఆ పుణ్యం మొత్తం మన కుటుంబానికి చెందుతుంది. ఈ దసరా నవరాత్రులలో విశేషంగా ఈ శుక్రవారం నాడు అమ్మవారి దేవాలయానికి గులాబీ పూలను దానం చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక ఈ శుక్రవారం నాడు పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు. అలాగే జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం చేయకూడదు. జై శ్రీరామ్.